Hi, good morning. Friday అనమాట ఇదైతే. సో నేను బయట క్లీన్ చేసి మొహం కడుక్కున్నాను. ఫస్ట్ అయితే చాయ్ తాగినాక పనులు అయితే స్టార్ట్ చేస్తానండి. ఎందుకంటే నాకు మార్నింగ్ సిక్నెస్ అయితే ఎక్కువగా ఉంటుంది. నేను ఏం తాగకుండా ఏం తినకుండా పనులు అయితే చేయలేకపోతున్నాను. అందుకోసమని ఫస్ట్ టీ పెట్టుకొని టీ తాగిన తర్వాత ఇంట్లో వర్క్స్ అయితే స్టార్ట్ చేస్తాను.
పొయ్యి మీద చాయ్ పెట్టి ఇక్కడ బెడ్రూమ్లోకి వచ్చి అయితే చెదలు క్లీన్ చేస్తున్నానండి. చాయ్ అయ్యేలోపు ఏం చేయాలి అనేసి. ఇంట్లో చెదలైతే చాలా విపరీతంగా వచ్చిందండి. ఇది వాషింగ్ మిషన్ వెనకాల వచ్చిన చెదలు. టూ డేస్ బ్యాకే నేను చేశాను క్లీన్, అయినా మళ్ళీ వస్తూనే ఉంటుంది. దానికి సంబంధించిన కెమికల్ ఒకటి ఇంటి వాళ్ళు ఇచ్చిర్రు. అది స్ప్రే చేసినప్పుడే ఒక టూ త్రీ డేస్ రాలేదు, మళ్ళీ యథావిధిగా మళ్ళీ స్టార్ట్ అయింది. ఇంకా ఈ చెదలు అనేది ఏంటంటే కిటికీలకి, దర్వాజలకి లోపల మొత్తం స్ప్రెడ్ అయిందండి. మా బెడ్రూమ్ డోర్ మొత్తం పాడైంది. ఇక్కడ ఈ పైన షెల్ఫ్లకి మొత్తం, ఇంకా ఈ బట్టలకి అన్నిటికీ లోపలికి వెళ్ళిపోయింది. ఆ బెడ్రూమ్ ఒకటి మొత్తం క్లీన్ చేసి ఇంకా హాల్లోకి వచ్చి చాయ్ పోసుకొని అయితే తాగుతున్నాను. ఓన్లీ కింది వరకే క్లీన్ చేశానండి చెదలు. ఇంకా పైన సెల్ఫ్లలో ఒక్కొక్క సెల్ఫ్కి మొత్తం స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. మా హస్బెండ్ని క్లీన్ చేయమంటేనేమో తను నేను రేపు చేస్తా ఎల్లుండి చేస్తా అనుకుంటూ నెగ్లెక్ట్ చేస్తున్నారు. మనకి ఏదైనా వస్తువు పాడేదాకా కూడా తెలియదండి. నా నేను ఇట్లా లేకపోతే ఆ సెల్ఫ్లన్నీ ఎక్కి నేనే క్లీన్ చేసుకునేదాన్ని. కానీ ఇంకా ఆయన అయితే అట్లా నెగ్లెక్ట్ చేస్తున్నాడు. నేను టీ తాగి ఇల్లు ఊడుస్తున్నాను. ఈరోజు అయితే హాస్పిటల్కి వెళ్దాం అనేసి అయితే అనుకుంటున్నానండి. గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడ మంచిర్యాలలో మాతా శిశు హాస్పిటల్ అయితే ఉంది. ప్రైవేట్లో మొన్నటిదాకా చూపించాను, కానీ నాకు అమౌంట్ అయితే వెళ్ళినప్పుడల్లా ఫైవ్ థౌజండ్ అట్లా అవుతుందండి. కష్టం అవుతుంది కదా, అందుకోసమని ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్దాము ఒకసారి, నచ్చితే కనుక కంటిన్యూగా అక్కడనే చూపిద్దామనేసి అయితే అనుకుంటున్నాను. ఇంకా అందుకోసమనే తొందర తొందరగా పనులు అయితే చేసుకుంటున్నాను. కానీ నాకు మార్నింగ్ సిక్నెస్ అనేది ఎక్కువగా ఉంటుందండి. అసలు ఏం చేయాలనిపిస్తలేదు. మార్నింగ్ లేవడం కూడా కష్టంగానే లేస్తున్నాను. అండ్ ఏదైనా పని పని కూడా బద్ధకంగా చేస్తున్నాను. ఇంతకుముందు అయితే ఆరాట పడుతూ చేసేదాన్ని, ఇప్పుడైతే అబ్బా నేను చేయాలా అనుకుంటా అనిపిస్తుంది. అసలు ఏదో ఇంకా పై పైన చేయాలి కదా అన్నట్టుగా చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి అయితే గిన్నెలన్నీ క్లీన్ చేసిన అండి. గిన్నెలు క్లీన్ చేసి గ్యాస్ స్టవ్ మొత్తం క్లీన్ చేస్తున్నాను, కౌంటర్ టాప్. అండ్ అలాగే ఇల్లు ఊడ్చిన తర్వాత మాపు కూడా పెట్టేసిన. అదంతా అయిన తర్వాతనే మళ్ళీ కిచెన్లోకి వచ్చి ఇక్కడ గ్యాస్ స్టవ్ క్లీన్ చేసిన.
ఇంకా బెడ్రూమ్లో అయితే బట్టలు ఉతికిన బట్టలు అయితే చైర్ నిండా ఉండిపోయినాయండి. వాటిని అయితే మడతేస్తున్నాను. చూడండి నా ఫేసు నిమిషానికి ఒకలాగా ఉంటుంది, గంటకు ఒకలాగా ఉంటుంది. ఎందుకంటే మూడ్ స్వింగ్స్ అంటారు కదండి, మనం ఉట్టిగానే ఏదే ఏదన్నా విషయానికి రియాక్ట్ అవుతూ ఉంటాం, అట్టిగా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటాం. ఎందుకు నవ్వుతామో తెలియదు, ఎందుకు ఏడుస్తామో తెలియదు, ఎందుకు మొహం మార్చుకుంటామో తెలియదు ఈ టైంలో. సో ఎవరైనా కానీ ఇంట్లో వాళ్ళైనా ఎవరైనా కొంచెం కేర్ఫుల్గా మనం ఏదన్నా ఇబ్బంది పడకుండా వాళ్ళు మళ్ళీ వాళ్ళు రిటర్న్ ఏమనకుండా ఉంటే బాగుంటుంది. ఇంకా చిన్నపిల్లలు ఉంటేనైతే ఇంక ఇట్లానే ఉంటుందండి. బట్టలన్నీ మడతేసిన తర్వాత అన్ని సెల్ఫ్లలో సర్దేసి ఇక్కడ అయితే సోఫా కవర్లు అయితే వేస్తున్నాను. అవి వీక్లీ వన్స్ అట్లా మిషన్లో వేసి ఉతుకుతున్నానండి. అవి ఆరిన తర్వాత తీసుకొచ్చి ఇంట్లో పడేసిన టూ డేస్ అట్లా పక్కకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడైతే సోఫా కవర్లు అయితే వాటిపైన వేస్తున్నాను. సో ఇంట్లో క్లీనింగ్స్ అనేటివి ఒకవైపు నేను చేస్తూనే ఉంటా, మళ్ళీ బాబు అయితే ఇంకోవైపు పడేస్తూనే ఉంటాడు. మా హస్బెండ్ మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చిండు. కాకరకాయలు, క్యారెట్లు అండ్ అలాగే బీరకాయలు తీసుకొచ్చిండండి. సో బీరకాయలు అయితే కొంచెం మంచిగానే తింటా నేను ఇష్టంగానే. ఈ మధ్య ఏమవుతుందంటే బీరకాయలు చేదొస్తున్నాయండి, అందుకోసమని ఒక్కొక్కటి విరుచుకుంటూ వాటి టేస్ట్ అయితే చూసుకుంటూ అక్కడైతే పెడుతున్నాను. అట్లా చేసిందే నయమైందండి. అందులో ఒక బీరకాయ అయితే చేదు బీరకాయ ఉంది. ఒక్క బీరకాయతోటి కర్రీ మొత్తం పాడైపోయేది నాకు తెలిసి. ఒకసారి అయితే అట్లనే జరిగిందండి. బీరకాయలు అన్నీ చేదున్నాయి, నేను శనగలేసి కూర చేసిన మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. మస్తు అసలు ఆకలితోటి ఉన్న ఆ రోజు అయితే కర్రీ మొత్తం పడేసిన, ఇంకా మళ్ళీ వేరే కూర చేసుకొని తిన్నాను. ఇంకా స్నానం చేసి ఇక్కడ వచ్చేసి అయితే దీపాలు వెలిగించడానికి ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నానండి ప్రమిదలు. సో ఇప్పుడు వాయిస్ ఓవర్ చేయడానికి అయితే నాకు కొంచెం ఆయాసం అవుతుందండి, అందుకోసమని మెల్లిమెల్లిగా ఇస్తున్నాను. నాకు ఈ ప్రమిదలు ఎక్కువగా జిడ్డేం పట్టాయండి, ఎప్పటికప్పుడే నేను తోమి క్లీన్ చేసుకొని నేను దీపాలు అయితే వెలిగించుకుంటాను. అందుకే నాకు ఎక్కువ జిడ్డు పట్టది, కలర్ చేంజ్ కావు. ఆ తెల్లగా ఉన్నాయేమో వెండి వెండివి, ఇవైతే ఇత్తడివి అన్నమాట. ఇంకా నార్మల్ సర్ఫేస్ అయితే నేను క్లీన్ చేస్తున్నాను, ఎందుకంటే రెగ్యులర్గా గిన్నెలు తోముకునే సబ్బుతోటి అయితే క్లీన్ చేస్తే అసలు బాగుండదు. అందుకోసమని ఇలా నేను విడి సర్ఫేస్ అయితే దానికి సపరేట్గా ఒక సర్ఫ్ ప్యాకెట్ అయితే తీసి పెట్టుకుంటాను. దాంతో అయితే ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఈలోపు మీషో నుండి కొరియర్ వచ్చిందని కాల్ వచ్చిందండి. కిందికి వెళ్ళి శారీ తీసుకొని అయితే మళ్ళీ పైకి వచ్చాను. మీషోలో ఆర్డర్ చేసిన శారీ అయితే వచ్చింది. నేను దానికి సంబంధించిన రివ్యూ కూడా చేసిన అండి. పూజ చేసుకొని ఇక్కడ కూర్చొని అయితే ఒక బనానా అయితే తింటున్నాను. మార్నింగ్ నుండి ఒక ఛాయ్ తప్ప ఏం తినలేదన్నమాట, అందుకోసమని బనానా అయితే తింటున్నాను. వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో దానికోసం అయితే ఇప్పుడు శనగలు ఉడకబెడుతున్నానండి. బీరకాయ శనగలు కర్రీ చేద్దామని. పొద్దున్నే నానబెట్టిన శనగలు, కానీ కొంచెం ఉడకబెట్టాలి కదా. శనగలు కుక్కర్లో వేసి ఇంకా విజిల్ పెట్టేసి అయితే ఇక్కడ నేను బీరకాయలు అయితే వాటి పీలంతా కూడా తీస్తున్నాను. సో ఈ పీల్తో కూడా పచ్చడ, తాలింపు అట్లాంటివి చేస్తారటనండి బీరకాయ పొట్టుతోటి. నేనైతే ఎప్పుడు చేయలేదు. వాటి పీలంతా తీసి కడిగి పక్కకు పెట్టుకొని ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే కట్ చేస్తున్నాను. వీటితో పాటు బీరకాయలు కూడా కట్ చేసుకున్నాను. కర్రీ కూడా ఇంకా చేసేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ అయిపోయింది కూర. లాస్ట్లో ఇంకా తాలింపు ఇది కొత్తిమీర అండ్ ధనియాల పొడి, మసాలా పొడి అట్లాంటివి వేసి కలిపేసి దింపేశాను. ఇంకా నేను తినేసి బాబుకి తినిపించి హాస్పిటల్కి వెళ్ళడానికి అయితే నేను రెడీ అయ్యానండి. ఈ మధ్యలో శారీ రివ్యూ అయితే చేశాను. ఇంకా మా ఆయన వచ్చిన తర్వాత తను స్నానం చేసి తినేసి ఇంకా బయటికి వచ్చేసాము. అప్పటికే లెవెన్ థర్టీ అట్లా అయిందండి. అయితే మేము వెళ్ళేసరికి లెవెన్ థర్టీ అయింది. ఫ్రైడే కదా అండి, గుడ్ ఫ్రైడేనట. ఓపీ అయితే లెవెన్ వరకే అని చెప్పి ఓపీ అయితే వేయలేదు. మేమైతే వెళ్ళినాం, కానీ ఇంకా చూడనన్నా చూడలేదు. కానీ లో అక్కడ దాకా వెళ్ళినాం కదా, లోపల దాకా వెళ్ళి ఎట్లుంటుంది ఏంది అని తెలుసుకుని వద్దాం పదా అని చెప్పేసి అయితే లోపల దాకా వెళ్ళినాం. సో నేను మా బాబు అప్పుడు కూడా కరీంనగర్ మాతా శిశువులోనే డెలివరీ అయినా అండి. సేమ్ ఆ హాస్పిటల్ ఈ హాస్పిటల్ సేమ్ ఉంది, ఎంట్రన్స్ అయినా అన్నీ ప్రతి ఒక్కటి. కానీ కొంచెం ఇంకా ట్రీట్మెంట్ అది చేంజ్ ఉంటుంది కావచ్చండి. కరీంనగర్ మాతా శిశు హాస్పిటల్ అయితే చాలా పెద్దది. అది ఇంకా కరీంనగర్ కూడా ఊరు చాలా పెద్దది కదా, అది పెద్ద సిటీ. అక్కడ హాస్పిటల్ కూడా చాలా పెద్దది. సేమ్ ఇట్లనే ఉందండి, అక్కడ ఎలా ఉందో ఇక్కడ కూడా సేమ్ అట్లనే ఉంది. ఇంకా లోపలికి వెళ్ళి ఎటు సైడ్ ఏముంది అనేసి అయితే నేను చూపించాను, మొత్తం చూసి తెలుసుకున్నాను. సో వీడియోలో కూడా చూపించాను. ఇంకా ఓపీ అయితే క్లోజ్ అయింది, మీరు మళ్ళీ రేపు రండి అని చెప్పారు. ఇంకా మళ్ళీ రేపు వెళ్ళాలి.
ఇక్కడ ఏ లైన్ ఏంటి, ఎటు సైడ్ ఎటు వెళ్ళాలి అనేసి అయితే అన్నీ తెలుసుకున్నాం అన్నట్టు. ఎందుకంటే ఎవ్రీ మంత్ ఇటు రావాల్సి ఉంటుంది, మళ్ళీ డెలివరీ టైంలో కూడా ఇటు రావాల్సి ఉంటుంది కదా, ప్రతి ఒక్కటి మనం అలవాటు చేసుకోవాలి కదా అనేసి అయితే అంతా చుట్టూ తిరిగి కిడ్స్కి కూడా మనం బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. పుట్టిన పిల్లల్ని కూడా ఇందులోనే మంచిగా చూస్తారంట. ఎక్కడైనా అంతే, మనం ఇష్టం ఉంటే బయటకు వెళ్ళి కూడా చూయించుకోవచ్చు పిల్లలకైతే. ఇంకా అంతా తిరిగేసి బయటికి వచ్చేసినామండి.